నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతన్నలకు ఎప్పటికప్పుడు చక్కటి సలహాలు, సూచనలు అందించే నేలతల్లి కార్యక్రమంలో ఈ రోజు రైతుల కోసం వరంగల్లో జరిగిన అవగాహన సదస్సుతో పాటు ప్రస్తుతం కురుస్తోన్న అకాల వర్షాల నుండి వరి పంటను ఎలా కాపాడుకోవాలన్న అంశాలపై నిపుణుల సలహాలు, సూచనలు తెలుసుకుందాం. ప్రస్తుతం రైతు సాగులో ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై అవగాహన కల్పిస్తూ వరంగల్ జిల్లాలో ఏర్పాటు చేసిన వెలమ రైతు సదస్సు విశేషాలపై నేలతల్లి స్పెషల్ స్టోరీ.
పంటల సాగులో రైతుల సమస్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. దానికి తోడు ప్రస్తుత అకాల వర్షాలు, దెబ్బతింటున్న వాతావరణ సమతుల్యతతో రైతులు భారీగా పంట నష్టాన్ని చవిచూడాల్సి వస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో అన్నదాతకు అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రైతు సదస్సును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Bhupalpally M L A Gandra Satyanarayana Rao, M L C Ravindrarao, senior retired agri professor Jalapathirao గారితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, స్థానిక రైతులు పాల్గొన్నారు. సాగులో ఎదుర్కొంటున్న రైతుల సమస్యలపై ఈ సదస్సులో చర్చించారు.
రైతులు పొలాల్లో నేలసారం కోల్పోకుండా పంటలను సాగు చేసే విధానాలపై ఈ సదస్సులో చర్చించామని, ఇలాంటి అవగాహన కార్యక్రమాల వల్ల పంటలు సాగులో అభివృద్ధి ఉంటుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ల సత్యనారాయణరావు అంటున్నారు.
వ్యవసాయం కోసం ప్రతి ఒక్కరూ ఈ విధంగా కంకణం కట్టుకొని ఈ విధంగా సంఘం లోపల ఈ విధంగా ప్రేరేపిస్తే ఈ వ్యవసాయం ఎంతవరకు అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారు?
ఏదైతే వెల్మ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రైతులకు ఇప్పుడు సమాజం మారిన కొద్దీ భూమిలో ఉన్నటువంటి రసాయనాలు కానీ ఏదైతే దిగుబడి తక్కువ వస్తున్నటువంటి సందర్భంలో దిగుబడి పెంచేందుకు, అదేవిధంగా ఈ యొక్క సేంద్రియ యొక్క ఎరువులతో పాటు ఈ యొక్క యూరియా, కోరమండల్, డిఏపి లాంటి ఎరువులను ఏదైతే మనకు స్ప్రే ద్వారా వాడితే భూమి నష్టం కాకుండా ఉండే ఎందుకు తెలియచేయటానికి సీనియర్ శాస్త్రవేత్తలు ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాలో గత పదకొండు పన్నెండు సంవత్సరాలు పనిచేసినటువంటి ఒక శాస్త్రవేత్త జలపతిరావు గారిని పిలవడం, రైతులను అవగాహన కల్పించాలని. పంజాబ్ లాంటి దేశాలలో ఈరోజు డిఏపి, కోరమండల్, యూరియా వేయకుండా మరి భూమి నష్టపోకుండా ఈ యొక్క దిగుబడి అన్ని యొక్క ప్యాడీ కానీ అదేవిధంగా మిర్చి, చిల్లి, అదే వాణిజ్య పంటలు కూడా ఎక్కువ తీసేటువంటి పరిస్థితి ఉండే. అలాంటిది దాన్ని ఇక్కడ రైతాంగానికి అవగాహన కల్పించే కొరకు, అదేవిధంగా రైతులు ఆరోగ్యంగా ఉండే కొరకు కిమ్స్ హాస్పిటల్ నుంచి హౌసింగ్ ఈగా రిటైర్డ్ అయినటువంటి ఏదైతే రవీందర్రావు వాళ్ళ కుటుంబం ఇద్దరు డాక్టర్లుగా ఉండి, కోడలు కూడా డాక్టర్గా ఉండి వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేసి రైతులకు అవగాహన కల్పించే కొరకు ఈరోజు మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమం ద్వారా రైతులు యూరియా వాడే బదులు స్ప్రే చేసేటువంటి మరి యొక్క మందును కానీ, అదేవిధంగా డిఏపి కోరమండలు చల్లకుంట పిండి వాడే బదులు ఏదైతే స్ప్రే చేసేటువంటి విధానాన్ని అవలంబిస్తే భూమి నష్టపోకుండా ఏదైతే లాభదాయకంగా దిగుబడి ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుందనే ఆలోచనతో ఈరోజు ఒక డే అంతా ఒక రైతులకు మరి అవగాహన సదస్సు పెట్టడం జరిగింది.
పంట వండాలంటే సుత దానికి సరైన మందులు వాడేటందుకు తెలవ తెలిసి తెలియక కొడితే చాలా నష్టపోతారు. దానికి గవర్నమెంట్ ఎట్లా తిప్పల మా మా తిప్పలను సహకరించి రైతులకు ఎంత సేవ చేసినా తప్పు. మేము యూరియా చల్లితే ముడత వచ్చుడు, మందు కొడుతున్నాం, ఇదవుడు చేసేదానికి దానికి రేపు పొద్దు రేపు వ్యవసాయం చేయాలంటే చాలా కష్టంగా ఉన్నది. మళ్ళీ మేమేదో చేసినాం కానీ ఇంకా చేసేవాళ్ళు లేరు. పంట పండియాలంటే ఇబ్బంది అండి. రైతుల కోసం ప్రభుత్వము మాకు కావాల్సిన పరికరాలు కానీ, వ్యవసాయానికి నడిచే ట్రాక్టర్లు కానీ సహకరించి నైంటీ పర్సెంట్ సబ్సిడీ చొప్పున ఇచ్చి రైతులను ఆదుకోవాలి. ఎందుకంటే చెప్పేటందుకు రోగాలకు విపరీతం అయిపోయినాయి. పని పని చేసేటందుకు చాలా ఇబ్బందిగా ఉన్నది చేయాలంటే సుత. రై రైతులను ఆదుకుంటేనే ముందుకు పోగలుగుతారు. పంట పండియాలన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉన్నది. ఎవరు పని వచ్చేట్టు లేరు. పనిముట్లతోనే పని చేయాలనే మా ఆలోచన బాగా ఇప్పుడు ఉన్నది. మా చదువుకున్న మా పిల్లలు కానీ ఎవరైనా కానీ రేపు తప్పనిసరి వ్యవసాయం రాకపోతే తప్పది. ఎక్కడ ఏం చేసినా కానీ వ్యవసాయం లేకపోతే వెళ్ళది. అందుకే దాని మీద ముందస్తు ఒక కార్యక్రమం ప్రణాళిక చేసుకొని చేయాలనే ఆలోచన ఉన్నది.
ఈరోజు రైతులు ఆర్థికంగా చాలా అంటే లాస్ అవుతున్నారు. దీనికి ప్రత్యామ్నాయ కొత్త రకమైనటువంటి పంటలను పండిస్తూ వారికి అవగాహన కల్పించాలి. ఫస్ట్ విపరీతమైనటువంటి ఈ పెస్టిసైడ్స్ వాడటం వల్ల పంటల దిగుబడి కూడా చాలా తగ్గిపోతుంది. కాబట్టి వీటికి ప్రత్యామ్నాయంగా మనం సేంద్రియ ఎరువులను వాడుతూ సేంద్రియ పద్ధతుల వ్యవసాయాన్ని చేస్తూ మంచి దిగుబడులను సాధించాలని కొన్ని సదస్సులు గవర్నమెంట్ పరంగా రైతులకు అవగాహన సదస్సులు సదస్సులను కల్పించాలి. అదేవిధంగా వారికి కొంత సబ్సిడీ రూపాన మందులు కానీ విత్తనాలను కానీ అందించాలి. దానిపైన అదేవిధంగా ప్రతి విలేజ్లో ఒక ఏఈఓ ఉంటున్నారు, కానీ రైతులకు ఏ విధంగా ఉపయోగం లేదు. వారు ఏమైనా పంటలను నమోదు చేసుకోవడం అదే సరిపోతుంది వాళ్ళకి కాదు. అలా కాకుండా ప్రతి విలేజ్లో ఒక సదస్సు అనేది కండక్ట్ చేసి రైతులకు మంచి అవగాహన అందించాలి. పంటను ఏ విధంగా పండించాలి, అది ఎక్కువ పెస్టిసైడ్స్ వాడి పంటలు పండించే అనేక రకాలైన రోగాలకు ఈరోజు ప్రతి పౌరుడు గురవుతున్నాడు. కాబట్టి ఇలాంటి పంటలను మనము అధిక మందులు వాడి పంటలను పండించొద్దు. మనము న్యాచురల్గా పాడి పశువులు పెంచుతూ ప్రతి విలేజ్లో మళ్ళీ పురాతనమైనటువంటి పాతకాలం రోజులు రావాలనేది నా యొక్క అభిప్రాయము. ఇది దీనికి గవర్నమెంట్ కూడా ఎంతో తోడ్పాటు అందించాలని నేను గవర్నమెంట్ను కోరుకుంటున్నాను. కాబట్టి మంచి పంటలు పండించాలంటే ఫస్ట్ అవగాహన ఉండాలి రైతుకు, తర్వాత ఈ సేంద్రియ పద్ధతిలో కూడా అవగాహన ఉండాలి. కాబట్టి ఫ్యూచర్ భవిష్యత్ అంతా కూడా వ్యవసాయం పైనే ఆధారపడుతుంది. ప్రతి పౌరుడు బతకాలంటే, జీవించాలంటే, కనీసం ఈ భూమిపైన జీవ జీవి జీవితాన్ని కొనసాగించాలంటే వ్యవసాయము ఎంతో ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి విషయము.
ప్రస్తుతం ఉన్న కూలీల కొరతను దృష్టిలో పెట్టుకుని రైతులకు సాగులో యంత్ర పరికరాలపై సబ్సిడీ ఇస్తే బాగుంటుందని రైతులు అంటున్నారు. అలాగే ప్రస్తుతం ఆయిల్ ఫామ్ కి మంచి డిమాండ్ ఉందని, ఇలాంటి ప్రత్యామ్నాయ పంటలపై వ్యవసాయ అధికారులు రైతులకు అవగాహన కల్పించాలని కోరుతున్నారు.
నేను మిర్చి అనేది ఒక ఇరవై ఎకరం, పద్దెనిమిది ఎకరాలు, పదిహేడు ఎకరాలు పెట్టేది. కానీ ఏ సంవత్సరం పెట్టినా వైరస్ వచ్చి దెబ్బతిని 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 చాలా ఇబ్బందుల పాలయ్యి లక్షలలో యాభై యాభై లక్షలు అరవై లక్షల లాస్కి వచ్చి లాస్ట్ పీరియడ్లో ఒక మాకు ఒక ఎమ్మెల్యే రమణారెడ్డి అనేటాయనే పామాయిల్ విషయం చెప్పిండు. అప్పుడు మేము నాకు ఇక ఈ మిర్చితోని వశపడక ఒకటే బర్రె గొర్రె బయల పడ్డట్టు ఈ మిర్చి మిర్చి అని చెప్పని ఊరు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మిర్చే. దీంతో రైతులందరూ మునుగుతారు. ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల నుంచి రంగాపురం విలేజ్లో చాలా పెద్దగా ఇదే అయిపోతుంది విలేజ్. మూడు సంవత్సరాలలో మొత్తం వెనక వెనక నుక్కపోయింది, మొత్తం ఏం లేకుండా మిర్చి అని. ఇప్పుడు కూడా మిర్చి బాగానే ఉన్నది, కానీ ఆ మిర్చికి రేటు లేదు, ఈ పెట్టుబడులు రావు. కోసం అదే పదిహేను క్వింటాలు పదహారు క్వింటాలు వెళ్తుంది. కానీ అది నేను తట్టుకోలేక పదిహేను సంవత్సరాలు చేసి చేసి తట్టుకోలేక ఇదేని పరిస్థితిలో పామాయిల్కి వెళ్ళిపోయినా నేను. పామాయిల్ ఇప్పుడు నేను పదమూడు ఎకరాలు పామాయిల్ పెట్టిన నాలుగో సంవత్సరం. ఈ సంవత్సరం నేను ఒక అరవై టన్నుల పామాయిల్ అమ్మేసిన. కాబట్టి ఈ తోటలు అనేది కాదు, ప్రత్యామ్నాయ పంటలు అనేటివి ఇవన్నీ వేస్ట్ పంటలు. మిర్చి అనే దాన్ని జోలికే పోవద్దు. ఏది ఉన్నా కానీ ఇప్పుడు ప్రత్యామ్నాయ పంట పామాయిల్. ఏది వచ్చినా పెట్టుబడి పోదు. నీకు వట్టిగా లీజుకిచ్చుకున్నా ఇప్పుడు పంట నాలుగు ఐదో సంవత్సరం నుంచి నీకు ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు నడుస్తుంది కౌలే.
మిరప పంటల్లో వస్తోన్న సమస్యలపై హార్టికల్చర్ డిపార్ట్మెంట్ పరిశోధనలు చేయాలని, వాటితో పాటు పప్పు దినుసులు సాగు విస్తరణాన్ని పెంచే ప్రయత్నం చేయాలని senior agri professor doctor Jalapathirao గారు ప్రభుత్వానికి సూచించారు.
ఇప్పుడు వస్తున్నటువంటి సమయంలో పంటల సాగులో చాలా సమతుల్యత లోపించడం, పప్పు దినుసుల సాగు విపరీతంగా తగ్గటం, తర్వాత కొత్త పంట అయినటువంటి ఆయిల్ పామును దాన్ని ముందుకు తీసుకొచ్చి రకరకాల పద్ధతులు, ఇంకా చాలా రకాల కొత్త పంటలు, ముఖ్యంగా హార్టికల్చర్లో ఈ రకరకాల కొత్త పంటలు రావటం అనేది ఒకటైతే, వరంగల్ జిల్లాలో ముఖ్యంగా సాధారణంగా చాలా సంవత్సరాల నుంచి సాగు చేస్తున్న మిరప పంట చాలా ప్రధానమైన వాణిజ్య పంట. ఈ వాణిజ్య పంట సంవత్సరాలుగా ఉండే ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగు చేసేటువంటి రైతులకు సాగు ఖర్చు పెరగటం, తర్వాత మార్కెట్లో రకరకాల హెచ్చు తగ్గులు, ధరలో హెచ్చు తగ్గులు ఉండటంతో విపరీతంగా నష్టపోయిన రైతులు ఈ సంవత్సరం చాలా విస్తీర్ణంలో పంట సాగు తగ్గించుకోవటం, ఏ పంట వేయాలో ఏది వేయాలో అని తెలియకపోవటం, మరి మిరప సాగు చేసినటువంటి భూమిలో ఈ డ్రిప్ కానీ అన్ని సిస్టంలు ఖర్చు పెట్టి పెట్టినటువంటి భూమిలో ఏ పంట వేయాలో ఆ విధంగా పెట్టిన ఖర్చుకు ఫలితం ఎట్లా వస్తుందన్నటువంటి సమస్య ఉంది. మరి మిరప మీద పరిశోధన కొరకు చాలా సంవత్సరాల నుంచి, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి మేము ఎన్నిసార్లు దాన్ని విన్నపం ఇచ్చినా వీలు కాలేదు. మరి ఇప్పుడైనా ప్రభుత్వము ఇక్కడ ఉన్న రైతులందరూ పోరాటం చేసి మిరప మీద పరిశోధన మొదలుపెట్టి రైతుకు న్యాయమైన విత్తనాలు, మంచి విత్తనాలు అందించటం, తర్వాత మార్కెటింగ్ సమస్యల మీద స్పైసెస్ బోర్డు బాగా యాక్టివ్గా పనిచేసి మిరప సమస్యల మీద పరిష్కారం చూపించటం అటు హార్టికల్చర్ యూనివర్సిటీ యొక్క బాధ్యత ఒకటైతే, ప్రభుత్వంది ఇంకా ప్రధాన బాధ్యత ఉంటుంది.
Thank you. అదేవిధంగా ఇంకెవరైనా రైతులు వారి యొక్క వ్యవసాయ అనుభవాన్ని అందరితో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కాబట్టి రైతులు, రైతు సంఘాలు అందరూ కలిసి ప్రభుత్వానికి విన్నపం చేసి ఈ మిరప మీద పరిశోధన మొదలు పెడితే బాగుంటుంది అన్నది ఒక కోరిక ఉన్నది ఈ ప్రాంత రైతులు. తర్వాత వరంగల్లో పప్పు దినుసుల మీద ప్రధానమైనటువంటి పరిశోధన ఉండేది. చాలా రకాల కారణాల వలన పరిశోధన ఫలితాలు సరిగ్గా లేకపోవటమా, లేకుంటే మార్కెట్కు అనుకూలమైనటువంటి ధర లేకపోవటమా, సాగులో ఉన్న ఇతర సమస్యల దృష్ట్యా కానీ పప్పు దినుసుల సాగు ఈ వరంగల్ కానీ చుట్టుపక్కల జిల్లాలో విపరీతంగా తగ్గిపోయింది.
ఇప్పుడే మన మధ్యలోకి మాజీ మంత్రివర్యులు గౌరవ శ్రీ ఎర్రబెల్లి దయాకర్రావు గారు మన సంఘ ఆవరణలోకి వచ్చి స్టాల్స్ని తిలకించడం జరుగుతూ ఉంది.
మరి భూ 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 సమస్యలు చూసినా, భూ ఆరోగ్య భూ ఆరోగ్యం చూసినా, మనుషుల ఆరోగ్యం చూసినా, మనుషులకు ప్రోటీన్ల అవసరాన్ని దృష్టిలో పెట్టుకున్న వేరే దేశాల నుంచి దిగుమతిని ఆపుకోవాలన్నా తప్పనిసరిగా ఈ పప్పు దినుసుల సాగు పెంచాలి.
అక్కడ నుండి ఇక్కడికి నేరుగా సభావేదిక వద్దకు విచ్చేస్తారు కాబట్టి దయచేసి అందరూ కూడా గౌరవ గౌరవ సభ్యులు, గౌరవ ధర్మ బంధువులు అందరూ కూడా ఎక్కడున్న వేదిక వద్దకు వచ్చి ఇక్కడ వేదిక ఆ సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమ అనంతరం భోజన కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ ఈ కార్యక్రమ తదుపరే భోజనం ప్రారంభం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఇక్కడ సీట్ల వద్దకే రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కాబట్టి పప్పు దినుసుల సాగు పెరగాలంటే పరిశోధన కూడా పెరగాలి. పరిశోధన విస్తరణ పెరిగినప్పుడే, ప్రభుత్వ అనుకూలమైనటువంటి పాలసీలు, విధానాలు తీసుకొచ్చినప్పుడే మళ్ళీ పప్పు దినుసుల సాగు పెరిగి అధిక పురుగులు, రసాయనాలు వాడేటువంటి వరి, పత్తి లాంటి పంటల విస్తీర్ణం తగ్గి మళ్ళీ సమతుల్యమైనటువంటి పంటల ప్రణాళిక ముందుకు తీసుకొస్తే ఇటు రైతులకు, అటు ఆహారం తిన్న ప్రజలకు, తర్వాత భూమి మీద ఆధారపడి ఉండేటువంటి వ్యవస్థ, వ్యవసాయ వ్యవస్థ భూమి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం వీలవుతుందన్నది ఈ ముఖ్యమైన అంశాల మీద ఒకటైతే, రెండోది డ్రోను అంటే ఆధునిక పరిజ్ఞానం, ముఖ్యంగా యాంత్రీకరణ ఎక్కువ అవుతున్న రోజుల్లో, కూలీల సమస్య ఎక్కువ అవుతున్న రోజుల్లో డ్రోన్ల మీద కూడా పిచికారీ వ్యవస్థ, తర్వాత పంటలో పురుగు తెగుళ్ళ సమస్యను నిఘా వ్యవస్థకు ఈ డ్రోన్లు బాగా ఉపయోగపడతాయి అనేది రైతులంతా అను అను కోరటం జరుగుతుంది.
కళాబృందం కళాబృందం హలో.
కాబట్టి ప్రభుత్వాలు రైతుల అవసరాలను దృష్టిలో పెట్టుకొని మంచి పథకాలు, ప్రయోజనాలు ప్రయోజనకరంగా ఉండే విధంగా తీసుకురావాలని ఈ సదస్సులో రైతులంతా కోరుతున్నారు.
దాన్ని ఈరోజు లక్ష్మణరావు గారు ఏదైతే ఇన్సూరెన్స్ మీరు ఎన్నికల్లో ముందు మాటిస్తే నేను ఆ ఫీ యొక్క అరవై రూపాయలు వంద రూపాయలు రెండు సంవత్సరాల నేను కడతా అని ముందుకొచ్చి రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్కు ఐదు లక్షల రూపాయలు కడితే ఈరోజు మనకు ఒక ఇన్సూరెన్స్ స్కీమ్ అమలైంది. అట్లాగానే ఆయన పీరియడ్ కాగానే మళ్ళీ ఒకరు కట్టే విధంగా, లేకపోతే సంఘం కట్టే విధంగా ఇంకా కూడా ఏదైతే సహకరించే వాళ్ళు చాలామంది ఓ పది రూపాయలు సంపాదిస్తే ఒక రూపాయి రెండు రూపాయలు సంఘానికి ఇద్దామనే ఆలోచన కూడా ప్రతి ఒక్కరిలో రావాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. యూరియా కొరకు లైన్లు నిలబడ్డాం. యూరియా కంటే మెరుగ్గా యూరియా వేస్తే భూమి పంట రాదు, భూమిలో మొత్తము రసాయనాలు పోతాయని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈరోజు స్ప్రే చేసి మనం ఏదైతే యూరియాను కూడా స్ప్రే చేసి దిగుబడి ఎక్కువ వచ్చే విధంగా, భూమి నష్టం కాకుండా విధంగా ఈరోజు శాస్త్రవేత్తలు కనుక్కొని డిఏపిని కానీ కోరమండలు కానీ యూరియాని కానీ స్ప్రే చేసే పద్ధతిలో ఈరోజు వచ్చేది బయట రాష్ట్రాల్లో స్ప్రే చేసే విధానాన్ని అమలు చేస్తున్నారు. కానీ ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం అమలు చేయడంలో రైతు సోదరులు వెనుకంజలో ఉన్నారు. దాన్ని మన శాస్త్రవేత్త జలపతిరావు గారు వారి స్పీచ్లో విని రాబోయేటువంటి రోజుల్లో యూరియా డిఏపి కోరమండలకు పక్కన పెట్టి మనం ఏదైతే స్ప్రే చేసేటువంటి విధానాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా మీరు వివరించాలని, రైతు సోదరులు కూడా అది వాడితే భూమికి నష్టం కాదని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.